హైవర్స్, మన రాజమౌళిది విక్రమార్కుడు సినిమా ఉంటుంది కదా, అందులో మన బ్రహ్మానందంని పట్టుకొని దొంగ దొంగ అంటూ ఉంటే, నేను దొంగ అయితే వాడెవడు మరి, నీ అమ్మ మొగుడా అన్నట్టు సమ్ ఏదో డైలాగ్ ఉండేది. ఎవరిని? రవితేజని చూపించి. ఇప్పుడు ఎలా ఉందంటే సిచ్యువేషను, అరే అసలు IT raids జరిగింది ఎవరి మీద? సినీ ఇండస్ట్రీ ఉన్నట్టు అందరి మీద జరుగుతున్నాయి, అదే Dil Raju ఒక్కడి మీద జరుగుతున్నాయి అన్నట్టు ఏంద్రా బాబు మీరని చెప్పేసి Dil Raju statement ఇచ్చాడు. Dil Raju ఇంటి మీద IT దాడులు జరిగాయి, Dil Raju భార్యని తీసుకుని బ్యాంకుకి వెళ్ళారు, సేఫ్టీ లాకర్లు ఓపెన్ చేయించారు, డిజిటల్ లాకర్లు ఓపెన్ చేయించారు, దొరికిపోయాడు, రకరకాలుగా వార్తలు వస్తుంటే ఈ ఫ్రస్ట్రేషన్లో అనేసాడు. ఏంది ఇది, ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది మీద ఒకేసారి IT raids జరుగుతున్నాయి, అలాగే నా మీద కూడా ఇది నా మీద జరుగుతున్నట్టు, ఇది డబ్బంతా నా దగ్గర ఉన్నట్టు, ఇది నెక్కలు చెప్పినట్టుగా దయచేసి అసలు న్యూస్ ఇవ్వద్దని నేను కూడా వీడియో అందుకే ఇస్తాను, సింపుల్గానే ఇస్తాను. అదే ఉదయం చెప్పాను, నిన్న కూడా చెప్పాను, పుష్ప 2 నిర్మాతల ఇంటి మీద IT raids, వాళ్ళ ఆఫీస్ మీద IT raids, Dil Raju వీళ్ళే కాకుండా రామ్ చరణ్తో త్వరలో సినిమాలు తీయబోతున్నాడు వెంకట సతీష్, అతని ఇంటి మీద IT raids, office మీద IT raids. వీళ్ళే కాకుండా ఈ Mango movies, Mango music, Mango videos అది ఉంటుంది. I think ఆయన పేరేంటి రామ్ అనుకుంటా, మన సునీత గారి భర్త, సింగర్ సునీత. సో వాళ్ళ ఆఫీస్ కూడా రైట్స్ అన్నారు, ఇళ్లలో కూడా రైట్స్ అన్నారు. సో మేబీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ యొక్క రెగ్యులర్గా చేసేవి అయి ఉండొచ్చు, సర్చ్ ఆపరేషన్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఏదైనా ఎవరైనా లీడ్ ఇస్తే ఆ రకం చేస్తూ ఉండొచ్చు. లేదు రీసెంట్గా అన్నప్పుడు పుష్ప సినిమా సంబంధించి భారీగా కలెక్షన్స్ వచ్చాయని, మన గేమ్ చేంజర్ పోయినా బ్రహ్మాండంగా సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్స్ వచ్చినాయని చెప్పేసి ఇవన్నీ బయటకు గాసిప్స్ వార్తలు అంటే ఓపెన్ వాళ్ళు చెప్తున్నారు కదా. సో దానివల్ల అంటే ఈ రకంగా వచ్చి ఉండొచ్చు. అయితే దీని వెనుక బీజేపీ వాళ్ళు ఉన్నారని, then ఎవరైతే కాంగ్రెస్కి ఇప్పుడు ఫేవర్గా ఉన్నారో వాళ్ళ మీద చేపిస్తున్నారని చెప్పేసి, లేదు సినీ ఇండస్ట్రీ వాళ్ళు బీజేపీ వాళ్ళకి చెప్పిన మాట వింటలేదంట అందుకని ఈ రకం చేపిస్తున్నారని ఇలా అంటున్న వాళ్ళు ఉన్నారు. మేబీ నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, బట్ ఓవరాల్ IT raids అయితే ఇండస్ట్రీలో ఉంటుంది కీలకమైనటువంటి ఇళ్ల మీద చేస్తూనే ఉన్నారు.